నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. సంపద సృష్టించి పేదలకు పంచాలని సీఎం చంద్రబాబు అన్నారు. సమర్థ నాయకత్వం ఉంటేనే అభివృద్ధి సాధ్యమని చెప్పారు. సచివాలయంలో సీఎం అధ్యక్షతన మంత్రులు, వివిధ శాఖల కార్యదర్శులు సమావేశం జరిగింది. ఈ సందర్భంగా పలు అంశాలపై అధికారులకు సీఎం దిశానిర్దేశం చేశారు. గత 5 ఏళ్ల విధ్వంసంతో చాలా వెనకబడిపోయాం. నెమ్మదిగా ఒక్కో సమస్యను అధిగమిస్తూ ముందుకెళ్తున్నాం. 6 నెలల పాలనలో 12.94% వృద్ధి రేటు కనపడింది. వచ్చిన సమస్యలపై త్వరగా నిర్ణయం తీసుకోవాలి. సమస్యలను పరిష్కరించినప్పుడే మంచి ఫలితాలు వస్తాయి. వ్యవస్థ మెరుగుపడాలి. రేపటికి మన ప్రభుత్వం వచ్చి 9 నెలలు అవుతుంది. మనపై విశ్వాసం పెట్టుకుని భారీ మద్దతు ఇచ్చారని ముఖ్యమంత్రి పేర్కొన్నారు.
2047 చాలా స్పష్టంగా 15% year on year growth rate పెట్టుకున్నాం. అదే సమయంలో 2.4 ట్రిలియన్ US dollars మన జిఎస్టిపి ఉండాలనుకున్నాం. 42,000 US dollars per capita income highest in the country రావాలనుకుంటున్నాం. అది కూడా ఫైనాన్స్ చూపించినప్పుడు, ప్లానింగ్ చూపించినప్పుడు చూపిస్తారు. ఏ విధంగా 30 సంవత్సరాల డేటా 1995 నుంచి 2024 వరకు ఆ డేటా మీరు చూస్తే it is eye opener అవుతుంది. ఆ రోజు ఆలోచించిన విధానం, కన్సిస్టెంట్ గా ఫాలో అయినటువంటి పాలసీస్ అన్ని ఎక్స్ట్రాడినరీ ఫలితాలు వచ్చాయి. ఇప్పుడు మనం చేసేది ఒక చరిత్ర. ఆ చరిత్ర ఇప్పుడు కాదు, రాబోయే రోజుల్లో భావితరాలు మనం గుర్తుపెట్టుకునే విధానంగా ఉంటాయి. అయితే ఇక్కడ దీర్ఘకాలంలో మాట్లాడుతూ షార్ట్ టర్మ్ లో మనం మర్చిపోతే కష్టం. ఈ ఇయర్ నుంచి మీరు ఆలోచించాల్సింది, ఈ ఇయర్ మీరు ఏం చేయబోతున్నారు. 1 ఇయర్, ఫస్ట్ ఇయర్ లో ఒక 2-3 నెలలు లేకపోయినా ఫస్ట్ ఇయర్ we are completing. అక్కడి నుంచి 25-26 మన బడ్జెట్ ఒక వినూత్నంగా ఉండాల్సిన అవసరం ఉంది. ప్రజల ఆస్పిరేషన్స్ ని ఫుల్ఫిల్ చేసే విధంగా ఎవ్రీ డిపార్ట్మెంట్ మీరు ఆలోచించాలి. అదే సమయంలో ప్రతి ఒక్కరు కూడా క్లియర్ గా మీ గోల్స్ ఏంటి. కొన్ని డిపార్ట్మెంట్ జిఎస్టిపి కాంట్రిబ్యూట్ చేస్తున్నాయి, కొన్ని డిపార్ట్మెంట్ రెవెన్యూ కాంట్రిబ్యూట్ చేస్తున్నాయి, కొన్ని డిపార్ట్మెంట్స్ మానవ వనరుల అభివృద్ధి కోసం కష్టపడుతున్నారు, కొన్ని డిపార్ట్మెంట్ వెల్ఫేర్ చేస్తున్నారు, కొన్ని రెగ్యులేటరీ ఉన్నాయి. అందుకే సబ్జెక్ట్స్ కూడా అదే మరి డివైడ్ చేసాం మేము. కాబట్టి అవన్నీ కూడా మనం ఇక్కడ మాట్లాడుకున్న తర్వాత మీకు క్లారిటీ రావాలని కోరుకుంటున్నా. అందుకని ఈ రోజు మనం గ్రామ, మండలం, కాన్స్టిట్యున్సీ ప్రణాళికలు కూడా తయారు చేసుకుంటున్నాం. అక్కడి నుంచి కూడా, ఎందుకంటే కొన్ని ప్రాంతాలే అభివృద్ధి అయ్యి మిగిలిన ప్రాంతాలు అభివృద్ధి కాకపోతే అది కూడా కరెక్ట్ కాదు. దాన్ని కూడా ఏం చేయాలో చేయడం. నా దగ్గర నుంచి లాస్ట్ మైల్లో ఉండే పొలిటికల్ ఫంక్షన్ పనిచేయాలి. చీఫ్ సెక్రటరీ నుంచి గ్రామ సచివాలయం నుండి ఉద్యోగి వరకు పనిచేసే పరిస్థితి రావాలి. అందరం కూడా సమిష్టి.
స్వర్ణాంధ్ర 2047కు సంబంధించి అన్ని శాఖల పనితీరు మెరుగుపరచాలని సీఎం చంద్రబాబు ఆదేశించినట్లు మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. సచివాలయంలో సీఎం అధ్యక్షతన మంత్రులు, వివిధ శాఖల కార్యదర్శుల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి సంబంధించిన వివరాలను మంత్రి మీడియాకు వెల్లడించారు. మనమిత్ర వాట్సాప్ సేవలను మరింత విస్తృతం చేయాలన్నారు. భవిష్యత్తులో అన్ని శాఖల సేవలు వాట్సాప్ ద్వారా అందించే యోచనలో చేయాలని సూచించారు. ఈ క్రమంలోనే వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా వాయిస్ ఎనేబుల్డ్ సేవలను కూడా ప్రారంభిస్తున్నామని మంత్రి పార్థసారథి తెలిపారు.
స్వర్ణాంధ్ర 2047 విజన్ అనుసరించి 15% గ్రోత్ రేట్ ని సాధించడానికి, per capita income 42,000 US dollars ని అచీవ్ కావటానికి ఏ విధంగా మన డిపార్ట్మెంట్స్ ని మెరుగుపరుచుకోవాలో దాని మీద బలంగా ఆలోచించాలి. ఆ విధంగా పనితీరును మార్చుకోవాలని చెప్పేసి కూడా, మరి అదే లక్ష్యంగా పనిచేయాలని చెప్పేసి కూడా స్పష్టం చేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. మరి 2047 నాటికి ఆంధ్రప్రదేశ్ GSDP $2.4 trillion ఆర్థిక వ్యవస్థగా మార్చాలని, తలసరి ఆదాయం $42,000 పెంచాలని లక్ష్యం, 25-26 బడ్జెట్ ని అభివృద్ధికి దోహదపడేలా రూపొందించాలని చెప్పేసి సూచించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ఎందుకంటే 25-26 బడ్జెట్ తయారు కాబోతా ఉంది. కేంద్ర ప్రభుత్వం నుంచి ఎంత ఎక్కువగా మనం నిధులు రాబట్టుకోగలిగితే అంత బాగుంటుంది. కేంద్ర ప్రభుత్వం దగ్గర మిగిలిపోయిన నిధులు కూడా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటన్నిటిని అందిపుచ్చుకోవటానికి మంత్రులు కానివ్వండి, సెక్రటరీస్ కానివ్వండి కృషి చేయాలని చెప్పేసి కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. మరి తెలంగాణతో పోలిస్తే GSDPలో 87,000 కోట్ల లోటు ఉందని, కొనుగోలు శక్తిని పెంచాలని పేర్కొన్నారు. GSDP లక్ష్యాన్ని చేరుకోవటానికి వ్యూహాత్మక విధానం అవసరం అని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారు చర్చలో అభిప్రాయపడ్డారని చెప్పేసి కూడా సందర్భంగా నేను తెలియజేస్తాను. మరి వీటన్నిటిని సాధించడానికి ఏదైతే స్వర్ణాంధ్ర 2047 విజన్ ఉందో దాన్ని సాధించడం కోసం రాష్ట్ర స్థాయిలో విజన్ మానిటరింగ్ యూనిట్ ఏర్పాటు చేసి జిల్లాల ద్వారా నియోజకవర్గ స్థాయిలో ప్రణాళికలు రూపొందించాలని చెప్పేసి చర్చించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. GSDP వృద్ధికి దోహదపడే ప్రాజెక్టులు గుర్తించి వాటిని ప్రత్యేక పోర్టల్ ద్వారా ట్రాక్ చేయడానికి కూడా మరి ఆలోచించాలని చెప్పేసి కూడా మరి సందర్భంగా చర్చించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను.
ఉభయ గోదావరి గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా అంబేద్కర్ కోనసీమ జిల్లా చెందిన రాయుడు శ్రీనివాస్ కలెక్టరేట్ లో జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వికి నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా కలెక్టరేట్ నుంచి బయటకు వచ్చిన రాయుడు శ్రీనివాస్ విలేకరులతో మాట్లాడారు. అధికారంలోకి వచ్చిన పార్టీలు అధికారం చేపట్టిన తర్వాత ఎన్నికల టైంలో ఇచ్చిన హామీలను అమలు చేయకపోయినా ఇటువంటి పార్టీలను డిస్మిస్ చేసే విధంగా గవర్నర్ కు విస్తృత అధికారాలు ఇవ్వాల్సిన అవసరం ఉందని ఆపోయారు. రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య పెరిగిపోవడంలా ఇతర రాష్ట్రాలకు, దేశాలకు వలస వెళ్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారని తనకు మొదటి ప్రాధాన్య ఓటు వేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నారు.
నేను రాయుడు శ్రీనివాసు, హైకోర్టు ఆఫ్ తెలంగాణలో ప్రాక్టీస్ చేస్తున్నాను అడ్వకేట్గా. ఈ రోజున సమాజంలోని ఎన్ని రాజకీయ పార్టీలు వచ్చినా కానీ హామీలు ఇస్తున్నారు తప్ప వాళ్ళు ఏ విధమైనటువంటి హామీలు నెరవేర్చట్లేదు. ఈ రోజున నిరుద్యోగుల తరఫున నేను నామినేషన్ వేస్తున్నాను. ఇక్కడికి వచ్చే ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఎమ్మెల్సీగా చేసే ఉద్దేశం ఏంటంటే, రాష్ట్రంలో నిరుద్యోగ యువత చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది. మీరు మన విలేజ్ నుంచి, సిటీల నుంచి కూడా హైదరాబాదు, బెంగళూరు, చెన్నై నగరాలకి జనాలు వలసపోతున్నారు. ఇక్కడ ఏ ప్రభుత్వం వచ్చినా నిరుద్యోగులు పట్టించుకోవట్లేదు. నేను 4 టర్ముల నుంచి కూడా ఎమ్మెల్సీకి ఓటేయడం జరిగింది. గెలిచిన ఏ ఒక్క నాయకుడు కూడా ప్రజల సమస్యలు కానీ, నిరుద్యోగ సమస్యలు కానీ, ఉద్యోగుల సమస్యలు కానీ పట్టించుకోలేదు. అందుకేంటంటే నా ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీని ఏ పార్టీ అయినా అధికారంలోకి వచ్చిన తర్వాత 6 నెలల్లో నెరవేర్చకపోతే ఆ పార్టీ రద్దు అయిపోయే విధంగా గవర్నర్కు అధికారాలు ఇస్తూ భారత పార్లమెంట్లో చట్టం తీసుకురావాలనేది నా ప్రధాన డిమాండ్. దానికోసం నేను దేశవ్యాప్తంగా పోరాటం చేయబోతున్నాను. ఇందులో మీడియా మిత్రులు అందరూ నాకు సహకారం అందిస్తారని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం పట్టణం 4వ వార్డు ఇందిరానగర్ కాలనీలో కొలువై ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి వారి అష్టమ వార్షికోత్సవ కార్యక్రమంలో ఆదివారం చింతలపూడి శాసనసభ్యులు పాల్గొన్నారు. ట్రస్ట్ వ్యవస్థాపకులు 4వ వార్డు కౌన్సిలర్ వలవల తాతాజీ అభయాంజనేయ స్వామి వారి ఆహ్వాన కమిటీ ముందుగా శాసనసభ్యులకు స్వాగతం పలికారు.
ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థిగా పేరాబత్తుల రాజశేఖర్ నామినేషన్ వేయడానికి భారీ ర్యాలీతో ఏలూరు జిల్లా కలెక్టర్ కార్యాలయానికి చేరుకున్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు, మంత్రులు నాదెండ్ల మనోహర్, నిమ్మల రామానాయుడు, దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్, ఏలూరు పార్లమెంటు టీడీపీ నాయకులు గన్ని వీరాంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈస్ట్ వెస్ట్ గోదావరికి సంబంధించి గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీగా, ఎమ్మెల్సీ అభ్యర్థిగా మరి పేరాబత్తుల రాజశేఖర్ గారు నామినేషన్ ఫైల్ చేయడం జరిగిందండి. ఈయన కూటమి అభ్యర్థిగా మరి బరిలో దిగుతున్నారు. ఈ ప్రక్రియలో మరి కేంద్ర ఉక్కు శాఖ మార్చినటువంటి స్టేట్ మినిస్టర్ ఫర్ స్టీల్ మా శ్రీనివాస్ వర్మ గారు, అలాగే సివిల్ సప్లైస్ మినిస్టర్ అయినటువంటి మనోహర్ గారు, అలాగే ఇరిగేషన్ మంత్రి గారు అయినటువంటి మా నిమ్మల రామనాయుడు గారు, నేను, మా నలుగురు కలిపి ఫస్ట్ సెట్ వేయడం జరిగిందండి. ఈ ప్రక్రియలో అన్ని పార్టీల సంఘ తెలియజేస్తున్నాను.
ఉమ్మడి తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి పట్టభద్రుల మరి అభ్యర్థిగా కూటమి తరపున నేను నామినేషన్ వేయడం జరిగింది. దీనికి మా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారు, అలాగే కూటమి తరపున మరి మంత్రివర్యులు, అలాగే కేంద్ర మంత్రివర్యులు, బీజేపీ నుంచి రాష్ట్ర మంత్రివర్యులు, అలాగే ఎమ్మెల్యేలు, స్థానిక శాసనసభ్యులు, అలాగే శాసనమండలి సభ్యులు, మూడు పార్టీల అధ్యక్షులు, నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున మరి మన అభిమానులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా మరి ఈ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీకి సంబంధించి మరి రెండు జిల్లాలకి సంబంధించిన నిరుద్యోగ యువతకి సంబంధించి మరి వారికి ఈ ప్రాంతాల్లోనే చదువుకున్న యువత అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించడం కానీ, అదేవిధంగా ప్రభుత్వ ఉపాధ్యాయ ఉద్యోగులకి గత ప్రభుత్వం చేసిన అన్యాయం ఏదైతే ఉందో వాళ్ళు ప్రశ్నిస్తే, వాళ్ళు ఏదైనా హక్కుల గురించి అడిగితే కేసులు పెట్టే పరిస్థితి. కానీ ఈ కూటమి ప్రభుత్వం అందరి సహకారంతో మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అలాగే ఎంతో ఆశయాలతో పార్టీ పెట్టిన పవన్ కళ్యాణ్ గారు, అలాగే కేంద్ర సహకారం నరేంద్ర మోడీ గారితో మరి ఎంతో అభివృద్ధి చెందుతుంది.
ప్రత్యేకంగా ఈ 8 నెలల కాలంలో మనం చూసుకున్నట్లయితే రాష్ట్రానికి లక్షలాది కోట్లు పెట్టుబడులు రావటం, మరి నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం, అదేవిధంగా మా యువ నాయకులు లోకేష్ గారు మరి విద్యా వ్యవస్థని మరి విద్యాశాఖ మంత్రిగా పూర్తిగా సమూలం చేసి ప్రభుత్వ ఉద్యోగ పాఠశాలను బలోపేతం చేయడానికి ఆయన విశేష కృషి చేస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ ప్రాంతంలో చదువుతున్న ప్రతి నిరుద్యోగ ఏదైతే ఉద్యోగ గ్రాడ్యుయేట్స్ ఉన్నారో వారందరికీ కూడా మన రాష్ట్రంలోనే ఉద్యోగ.
ఉభయ గోదావరి గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా ఈ రోజు ఏలూరులోని కలెక్టరేట్ లో అధిక సంఖ్యలో నామినేషన్లు దాఖలయ్యాయి. జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి అభ్యర్థుల నుండి నామినేషన్ స్వీకరించిన తర్వాత సదరు అభ్యర్థుల నుంచి ప్రమాణ పత్రాన్ని చదివించారు. అనంతరం కలెక్టర్ అభ్యర్థుల నుండి నామినేషన్ పత్రాలు స్వీకరించారు. ఏలూరు జిల్లా చింతలపూడి మండలం ఎర్రగుంటపల్లి గ్రామంలో కీర్తిశేషులు మాజీ సర్పంచ్ తాలూరి సాంబశివారెడ్డి 11వ వర్ధంతి సందర్భంగా ముఖ్య అతిథిగా చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ నివాళులర్పించారు. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకురాలు సాంబశివరెడ్డి విగ్రహం వద్ద వారి సతీమణి మాజీ జెడ్పీటీసీ శ్రీమతి తాళ్లూరి రాధారాణి వారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మరియు పెద్దలు, నాయకులు అందరూ కలిసి సాంబశివారెడ్డికి నివాళులర్పించడం అన్న సంతర్పణ కూడా జరిగింది.
పాటవాడు ఎప్పుడో రాత్రి రాత్రి.
ఏలూరు జిల్లా చింతలపూడి మండలం చింతలపూడి నగర పంచాయతీలో చింతలపూడి, లింగంపాలెం మండలాల బీజేపీ కేడర్తో ఎమ్మెల్యే రోషన్ కుమార్ చింతలపూడి క్యాంపు కార్యాలయం సమన్వయ సమావేశం నిర్వహించారు. ఎమ్మెల్సీ రాజశేఖర్ గెలుపుకు కేడర్లకు అతీతంగా కష్టించి పనిచేయాలని ఎమ్మెల్యే రోషన్ కుమార్ సూచించారు. నియోజకవర్గంలో ఎమ్మెల్యే రోషన్ కుమార్ కూటమి నాయకులతో సమన్వయంగా వ్యవహరించడం తమకు ఎంతో సంతృప్తి కలిగించిందని ఆనందం వ్యక్తం చేశారు. నియోజకవర్గంలో యువతకు ఉపాధి కల్పించడానికి పరిశ్రమల ఏర్పాటు, ఆర్థిక చేయూత అందించే కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేపట్టనున్నట్లు ఎమ్మెల్యే రోషన్ తెలిపారు.
ఇక్కడ పార్టీ అభ్యర్థి గెలుపు, ఉమ్మడి అభ్యర్థి, పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా రాజశేఖరం గారు చేశారు. ఆయన గెలుపు లక్ష్యంగా మనం అందరూ పనిచేయాలి. చూడాలంటే 30 ఓట్లు చూసుకోవడానికి ఒక్కొక్కరిని నియమించడం జరిగింది. అలాగే వాళ్ళ పైన వాళ్ళని చూసుకోవడానికి ఇంకా ఇన్ఛార్జీలు కొంతమంది వేయడం జరిగింది. వాళ్ళందరూ ఇప్పుడు అధిష్టానంలో మంచి పేరు వస్తుంది. ఆ మంచి పేరు ఎవరి కోసం కాదు, మనం మీకోసమే, అవునా కదా? మీ పనులు చక్క చక్క చక్కగా ఇవాళ జరిగిపోవాలంటే ఎమ్మెల్యే అయితే గారికి మనం హైప్ చేయాలి. కాబట్టి ఈ ఇంకా రెండో ఆలోచన లేకుండా ఈ ఎలక్షన్లో మనం చాలా గట్టిగా పనిచేయాలి, చేపించాలి.
చింతలపూడి నియోజకవర్గం లింగపాలెం మండలం బీజేపీ పార్టీ నాయకులు కార్యకర్తల తరఫున మరి పేరాబత్తుల రాజశేఖరం గారికి పూర్తి మద్దతు తెలియజేస్తూ మరి మండే జరగబోయే నామినేషన్ ప్రక్రియకి వారందరూ కూడా మరి సపోర్ట్ చేస్తారని, అలాగే క్యాండిడేట్ విజయం విషయంపై అందరూ కలిసి కృషి చేసి గెలిపించాలని చెప్పి మరి అబ్జర్వర్ విశ్వనాథ్ గారు చెప్పడం జరిగింది. అందరూ కూడా ఒకే మాట ఒకే బాట, అది పేరాబత్తుల రాజశేఖర్ గారి విజయం కోసం అందరూ కృషి చేస్తామని చింతలపూడి ఎమ్మెల్యేగా నేను మాటిస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారము. ఈరోజు చింతలపూడి నాయకులు, బీజేపీ నాయకులతో ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా రాబోయే రోజుల్లో ఎమ్మెల్సీ మన
Perabathula Rajasekhar.
Perabathula Rajasekhar Reddy గారిని, రాజశేఖర్ గారిని గెలిపించడంలో ధ్యేయంగానే ఇవాళ అన్ని పార్టీలో ఉమ్మడి నాయకులతో ఒక్కొక్కరిని పిలిచి వాళ్ళకి దిశానిర్దేశం చేయడం జరుగుతూ ఉంది. ఏ రకంగా గెలవాలి, ఎట్లా గెలవాలి, ఓటర్స్ని ఏ రకంగా ఓటర్స్ దగ్గరికి వెళ్ళాలి అనే విషయంలో ఈరోజు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో బీజేపీ నాయకులతో సుదీర్ఘంగా చర్చించడం జరిగింది. ఖచ్చితంగా మన అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరం గారు గెలవబోతున్నారు, గెలిచి ఉన్నారు. ఖచ్చితంగా ఈ నియోజకవర్గం నుండి చింతలపూడి నియోజకవర్గం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.